మీ గ్రామంలో మీ సర్పంచ్ మాజీ అయిపోయారని మీకు తెలుసా? నేటి నుంచి సర్పంచ్లకు అధికారం లేదని ఎంతమందికి తెలుసు? తెలంగాణలో గ్రామ సర్పంచుల పదవీకాలం ముగిసింది. దీంతో వారి స్థానంలో స్పెషల్ ఆఫీసర్లకు గ్రామ పాలనను ప్రభుత్వం అప్పగించింది. ఇప్పట్లో పంచాయతీ ఎన్నికలు నిర్వహించే ఉద్దేశం లేని రేవంత్ రెడ్డి సర్కార్ ఎన్నికల షెడ్యూల్ వచ్చే వరకు స్పెషల్ ఆఫీసర్ల చేతనే విధులు నిర్వహించాలని భావిస్తుంది. తమ స్థానంలో ప్రత్యేక అధికారులు బాధ్యత తీసుకోవడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ తమ పదవీ కాలాన్ని పొడిగించేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని సర్పంచులు కోర్టుకు వెళ్లినా ఫలితం దక్కలేదు.
గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
దీంతో ప్రత్యేక అధికారులు రంగంలోకి దిగారు. ఇప్పటికే సర్పంచుల వద్ద నుంచి రికార్డులను, స్టాంప్స్ అండ్ లెటర్ ప్యాడ్స్లను ప్రత్యేక అధికారుల చేతిలోకి వెళ్లాయి. గురువారం మధ్యాహ్నం 2 గంటల లోపు అన్ని గ్రామ పంచాయతీలలో ఛార్జ్ తీసుకోనున్నారు. ఇప్పటి వరకు సర్పంచ్, ఉప సర్పంచ్లకు జాయింట్ గా చెక్ పవర్స్ ఉండగా నేటి నుంచి స్పెషల్ ఆఫీసర్, విలేజ్ సెక్రటరీకి ఆ పవర్ బదిలీ అవుతుంది. తిరిగి సర్పంచ్ ఎన్నికలు నిర్వహించేంత వరకు పంచాయతీలన్నీ వీళ్ల పర్యవేక్షణలోనే పనిచేస్తాయి. తహసీల్దార్లు, ఎంపీడీఓలు, మండల పంచాయతీ అధికారులు, పంచాయతీరాజ్ సహాయ ఇంజనీర్లు, మండల వ్యవసాయాధికారులు, గెజిటెడ్ హెడ్ మాస్టర్లు, స్కూల్ అసిస్టెంట్లతో పాటు పలువురు మండల స్థాయి అధికారులకు స్పెషల్ ఆఫీసర్లుగా నియమిస్తూ ప్రభుత్వం విధులు అప్పగించింది. మరి గ్రామంలో ప్రత్యేక అధికారులు ఎలాంటి పాలన కొనసాగిస్తారో చూడాలి మరి.